ఇప్పుడు వచ్చింది అయితే ర్యాంక్ కార్డ్. ఇంకా నెక్స్ట్ ఎవరైతే ఈ క్యాండిడేట్స్ ఇప్పుడు చెప్పబోయే మా ఈ స్కోర్ ఎవరైతే స్కోర్ చేశారో వాళ్ళు మాత్రం సెలక్షన్ లిస్ట్లో ఉండే అవకాశం, జాబ్ వచ్చే అవకాశం అనేది చాలా చాలా అంటే చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే నేను లాస్ట్ టైం కూడా వీడియో చేసినప్పుడు నేను చెప్పాను అనమాట, దాదాపు సెవెన్ ఇయర్స్ తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ అయితే పడుతుంది. కాంపిటీషన్ అనేది చాలా హెవీగా ఉంటుంది. ఇందులో మనకి ఇచ్చిన పోస్టుల్లో sixteen thousand three hundred and forty seven more than three lakhs members apply చేసినా కూడా మీకు కాంపిటీషన్ వచ్చేది అందులో హాఫ్ మెంబర్స్ కూడా రారు. ఎవరైతే కన్సిస్టెన్సీగా పర్ఫామ్ చేసి వాళ్ళు దాదాపుగా ఇది దాదాపుగా ఎయిటీ ప్లస్ స్కోర్ చేసిన వాళ్ళు కొంతమంది చాలా ఉన్నారు. ఇది కూడా పర్టికులర్ డిస్ట్రిక్ట్స్లోనే. ఇందులో మంచి విషయం ఏంటి అంటే దాదాపు ఎయిటీ ప్లస్ స్కోర్ చేసిన వాళ్ళని వేల మీద లెక్క పెట్టగలుగుతాం. సిక్స్ సెవెంటీ టు ఎయిటీ మధ్యలో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అండ్ రిజర్వేషన్ కేటగిరీలో జాబ్ వచ్చే అవకాశం అనేది చాలా మందికి ఉన్నారనమాట. సో ఎవరైతే sixty eight sixty five score చేసినా కూడా కొన్ని కేటగిరీలలో వాళ్ళ యొక్క రిజర్వేషన్ బట్టి అండ్ కొన్ని డిస్ట్రిక్ట్స్లో వచ్చి జాబ్ వచ్చే అవకాశం ఉంది. సో ఎవరైతే హెవీగా కాంపిటీషన్ ఇచ్చారో, ఎవరైతే కన్సిస్టెన్సీగా ప చదివి పర్ఫామ్ చేశారో వాళ్ళు మాత్రం స్కోర్ మాత్రం చాలా హైగా పర్ఫామ్ చేశారు. దాదాపు eighty seventy five seventy five plus eighty plus score చేసిన వాళ్ళు ఉన్నారు. కానీ ఇందులో మంచి విషయం మిగతా అభ్యర్థులతో ఏంటి అంటే వీళ్ళు తక్కువ మంది ఉన్నారు. ఒక డిస్టిక్లో వచ్చేసి ఈ ఎస్ఏలో అయితే చాలామంది ఉన్నారు, స్కూల్ అసిస్టెంట్లు అయితే చాలామంది ఉన్నారు. ఎందుకంటే టెట్ అనేది టెట్ స్కోర్ అనేది చాలా ఎక్కువ హై హై స్కోర్ మెయింటైన్ చేసిన వాళ్ళు ఉన్నారు ఇంతకు ముందుకు. సో దానివల్ల స్కూల్ అసిస్టెంట్లో ఎయిటీ ప్లస్ స్కోర్ చేసిన వాళ్ళు, సెవెంటీ ఫైవ్ ప్లస్ స్కోర్ చేసిన వాళ్ళు అనేది చాలామంది ఉన్నారనమాట. సో రిమైనింగ్ ఇప్పుడు టీజీటీ, పీజీటీ ఇవి ఏదైతే పోస్ట్ నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానో మీరు కూడా ఇంత స్కోర్ చేసినట్టయితే మీరు ఖచ్చితంగా మీకు జాబ్ వచ్చే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంది. నేను లాస్ట్ టైం కూడా చెప్పినప్పుడు నువ్వు ఈ కట్ ఆఫ్ అనేది చాలా ఎక్కువ చెప్తున్నావు అని చెప్పేసి చాలామంది కామెంట్ కూడా పెట్టారు. కాకపోతే ఇప్పుడు వచ్చిన పర్ఫార్మెన్స్ని బట్టి కూడా అప్పుడు నేనైతే ఏదైతే చెప్పిందో దానికి రిలేటెడ్గానే ఇప్పుడు అంతో ఇంతో కొంచెం అటు ఇటు ఉన్న తప్ప మ్యాక్సిమం మొత్తం అయితే డిఫరెన్స్ అయితే లేదు. సో ఇప్పుడు నేను చెప్పబోయే స్కోర్ అయితే ఈ మీకు వచ్చిందా రాలేదని చూసుకోండి. దీని ఏంటంటే మెయిన్గా మీ పోస్ట్ మీ పోస్ట్ మీ రిజర్వేషన్, మీ కేటగిరీని బట్టి మీకు జాబ్ వస్తుందా లేదా అని. ఒకవేళ హై స్కోర్ ఇందులో పర్ఫామ్ చేసిన హై స్కోర్ మెంబర్స్ ఉన్నా కూడా వాళ్ళ యొక్క రోస్టర్ పాయింట్స్ ప్రకారం రిజర్వ్ రోస్టర్ పాయింట్ ప్రకారం పోస్టులనే ఫిల్ చేస్తారు కాబట్టి వాళ్ళకు కూడా జాబ్ వచ్చే అవకాశం ఉండదు. ఎవరైతే వాళ్ళ తర్వాత ఉంటారో వాళ్ళకి జాబ్ వచ్చే అవకాశం ఉంది. వాళ్ళకి వాళ్ళంత స్కోర్ హై స్కోర్ రాకపోయినా వాళ్ళకంటే కొంచెం తక్కువ స్కోర్ వచ్చినా కూడా వచ్చే అవకాశం ఉంది. సో ఇప్పుడు అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి వినండి. ఎవరైతే నాన్ లోకల్ పోస్టులకు అయితే అప్లై చేసి ఎగ్జామ్ రాశారో వాళ్ళ స్కోర్ వచ్చేసి eighty seventy nine to eighty three or eighty above ఉంటే వాళ్ళకి జాబ్ వచ్చే ఛాన్సెస్ అయితే ఖచ్చితంగా ఉన్నాయి. సో వాళ్ళకైతే జాబ్ అయితే కన్ఫర్మ్ అనే చెప్పుకోవాలి. ఇప్పుడు చెప్పబోయే కట్ ఆఫ్ కొంచెం ఎక్కువ ఎందుకు ఉంటుందంటే ఇప్పటిదాకా నార్మలైజేషన్ అయిపోయిన తర్వాత ఎవరికైతే మార్క్స్ అనేవి పెరగడం, దాంతోపాటు తప్పుడు ప్రశ్నలకి అందరికీ మార్క్స్ ఇవ్వడం వల్ల అందరికీ మార్క్స్ పడినాయి. దీనివల్ల ఆల్రెడీ మంచి మార్కులు వచ్చిన వాళ్ళు ఏమవుతారంటే ఇంకా ఓపెన్ కేటగిరీకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. ఎవరికైతే లీస్ట్ మార్కులు వచ్చినాయో ప్రతి ఒక్కరికి ఒక అడ్వాంటేజ్ డిసడ్వాంటేజ్ ఉంటుంది బేస్డ్ ఆన్ వాళ్ళు ఇంతకు ముందుకు ఎంత స్కోర్ చేశారు అన్న దాన్ని బట్టి. దాంతోపాటు నార్మలైజేషన్లో కొన్ని మార్క్స్ కూడా పెరిగినాయి. ఇప్పుడు మీకు ఏదైతే అప్డేటెడ్ కార్డు ఏదైతే ర్యాంక్ వచ్చిందో ఇంతకుముందు దానికంటే కొంచెం మార్క్స్ యాడ్ అయ్యి వచ్చినాయి. సో దీనివల్ల ఓవరాల్గా కట్ ఆఫ్ అనేది కొంచెం పెరిగే ఛాన్సెస్ ఉంది. సో కొంచెం పెరిగింది ఎప్పటికిప్పటికి. ఇప్పుడు చెప్పబోయే కొన్ని ఇప్పుడు చెప్పబోయే కొంచెం కట్ ఆఫ్ కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది బేస్డ్ ఆన్ మనకు మార్క్స్ అనేవి యాడ్ అవ్వడం వల్ల. సో ఇంకొన్ని ఎన్ని ఎన్ని మార్క్స్ ఒక్కొక్కరికి ఎంత మార్క్స్ యాడ్ అయినాయని వాళ్ళకే తెలియాలి. కాకపోతే మామూలుగా అన్ని తప్పుడు ప్రశ్నలకు అయితే అందరికీ మార్క్స్ అయితే ఇచ్చారని చెప్పారనమాట. సో దాన్ని బేస్ చేసుకుని నార్మలైజేషన్ ప్రకారం ఎవరికైతే కొన్ని మార్క్స్ యాడ్ అయ్యి ఇంకో పోస్ట్కి ఎలిజిబుల్ అయ్యి ఈ కట్ ఆఫ్ కంటే ఇంతకు ముందు కంటే సేఫ్ జోన్కి వచ్చామన్న బెటర్గా ఫీల్ అయ్యే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారనమాట. ఇక్కడ వచ్చేసి మెయిన్గా పీజీటీ, ప్రిన్సిపల్, టీజీటీ. ఇందులో వచ్చేసి పీజీటీకి అయితే టెట్ అనేది అవసరం లేదు. ఇందులో ఇప్పుడు టీజీటీ, పీజీటీ తర్వాత ప్రిన్సిపల్ పోస్టులు ఎవరైతే ఉన్నారో ఇందులో ఎవరైతే నాన్ సబ్జెక్ట్స్, నాన్ లాంగ్వేజ్ వాళ్ళు ఉంటారో నాన్ లాంగ్వేజ్ వాళ్ళు ఖచ్చితంగా ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది క్వాలిఫై అవ్వాలి. అలా క్వాలిఫై అయ్యి వాళ్ళు sixty five plus job sixty five plus score చేసిన వాళ్ళకి జాబ్ అయితే కన్ఫామ్గా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఎవరైతే ఇంకా రిజర్వేషన్ కేటగిరీలో వచ్చేసి సిక్స్టీకి కొంచెం అటు ఇటు ఉన్న బీసీ రిజర్వేషన్కి ఖచ్చితంగా జాబ్ వచ్చే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. ఇంకొకటి ఏంటి అంటే ఓపెన్ కేటగిరీ కట్ ఆఫ్ అనేది కొంచెం ఎక్కువనే ఉంటుంది. సో సిక్స్టీ సెవెన్ అంతవరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఉన్నారో మీ రిజర్వేషన్ని బట్టి, మీ దాంట్లో ఉండే మీ కేటగిరీకి ఉన్న పోస్ట్ని బట్టి ఇందులో మాత్రం సో దాదాపుగా మీరు వచ్చేసి ఒక ఫిఫ్టీ ఎయిట్, ఫిఫ్టీ సెవెన్ ఈ మధ్యలో ఈ రేంజ్లో స్కోర్ చేసినా కూడా ఒక్కొక్కసారి ఫిఫ్టీ ఫైవ్కి తగ్గొచ్చు ఇది లీస్ట్ కేసెస్లో, అయినా కూడా జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఇది ఇది పీజీటీ, ప్రిన్సిపల్, టీజీటీ. తర్వాత వచ్చేసి తర్వాత వచ్చేసి స్కూల్ అసిస్టెంట్. స్కూల్ అసిస్టెంట్లో ఏమైందంటే ఇక్కడ టెట్ స్కోర్ అనేది మెయిన్ కీ రోల్ ప్లే చేసింది. ఎవరైతే టెట్ అభ్యర్థులు ఉన్నారో వాళ్ళు మ్యాక్సిమం వచ్చేసి ఫోర్టీన్ టు సెవెంటీన్ యావరేజ్గా స్కోర్ అనేది మెయింటైన్ వాళ్ళ స్కోర్ అనేది ఉందన్నమాట. దానివల్ల ఏమైందంటే ఇప్పుడు డిఎస్సిలో మినిమం ఒక sixty minimum sixty marks gain చేసినా దానికి ఒక fifteen marks average fifteen marks TET score add చేసుకున్నా వాళ్ళకి సెవెంటీ ఫైవ్ అయిపోతున్నాయి. సో అలా కాకుండా ఒక డిఎస్సిలో ఫిఫ్టీ ఫైవ్ మినిమం స్కోర్ చేసిన డిఎస్సిలో యావరేజ్గా ఫిఫ్టీన్ అనుకున్నా సెవెంటీ అవుతున్నాయి. సరే ఇంకా లీస్ట్ కేసెస్లో ఫిఫ్టీ చేసిన అవతల వచ్చేసి ఫిఫ్టీన్ ఉంటున్నాయి. సో సిక్స్టీ ఫైవ్. ఇక్కడ వచ్చేసి ఈ యొక్క స్కూల్ అసిస్టెంట్లో వేరే వేరే ఏదైతే సబ్జెక్ట్స్ ఉన్నాయో మెయిన్గా అయితే లాంగ్వేజెస్లలో వచ్చేసి మ్యాక్సిమం కట్ ఆఫ్ అయితే ఎక్కువనే ఎక్కువగానే ఉంటుంది. సెవెంటీ ఫైవ్ ప్లస్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. రిమైనింగ్ ఏదైతే maths, biology, physical science, social science ఏవైతే ఉన్నాయో వీటికి మాత్రం ఎవరైతే సెవెంటీ ప్లస్ స్కోర్ చేశారో వాళ్ళైతే సేఫ్ సైడ్ జాబ్ వచ్చే అవకాశం ఉంది. ఇంకా సెవెంటీ ఫైవ్ ప్లస్ ఎవరైతే ఇంకా స్కోర్ చేశారో వాళ్ళైతే పక్కా ఓపెన్ సెవెంటీ ఫైవ్ ప్లస్. ఇందులో ఏంటంటే మెయిన్గా చెప్పేది, ఇందులో కొంతమంది అభ్యర్థులు మాత్రం సెవెంటీ ఫైవ్ టు నైంటీ మధ్యలో స్కోర్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో వీళ్ళు మెయిన్గా ఏంటంటే కొంతమంది ఉండడం అనేది మిగతా వాళ్ళకి బెనిఫిట్. సో ఏది ఆ ఒక్క డిస్టిక్లో బట్టి అందరైతే ఒకటే డిస్టిక్లో ఉంటారో ఒక్కొక్క డిస్టిక్కి సంబంధించిన వాళ్ళు seventy five to ninety ninety కూడా మెయింటైన్ చేసిన వాళ్ళు ఉన్నారు. సో దీనివల్ల ఓన్లీ స్కూల్ అసిస్టెంట్లో వచ్చేసి మ్యాక్సిమం అయితే లాంగ్వేజెస్లలో లాంగ్వేజెస్లో ఖచ్చితంగా కట్ ఆఫ్ అనేది ఎక్కువనే ఉంటుంది. కట్ ఆఫ్ అనేది సెవెంటీ ఫైవ్ ప్లస్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనం. Seventy five to eighty eighty కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఓపెన్ కట్ ఆఫ్ అయితే ఎయిటీ ప్లస్ ఎయిటీ ప్లస్. తర్వాత రిజర్వేషన్ ఎవరైతే ఉందో ఆ రిజర్వేషన్లకు వచ్చేసి సెవెంటీ టు ఎయిటీ మధ్యలో రిజర్వేషన్ కేటగిరీ వాళ్ళు జాబ్ కొట్టే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. దీని వచ్చేసి దీని గురించి ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఎవరైతే రిజర్వేషన్ వాళ్ళకు ఉన్నదో వాళ్ళు వచ్చేసి మినిమం ఒక sixty eight above seventy above ఉంటే ప్లస్ వాళ్ళకి చాలా ఛాన్సెస్ అనేవి ఎందుకున్నాయి. ఎందుకంటే ఎవరైతే కన్సిస్టెన్సీగా పర్ఫామ్ చేశారో టెట్ టెట్ టెట్లో మెయిన్ స్కోర్ ఉందన్నమాట. ఆన్ అండ్ యావరేజ్గా మీరు కూడా ఇన్ ఈ ఒకవేళ ఈ వీడియో చూసినట్టే మీకు కూడా యావరేజ్గా అయితే మీకు తెలిసే ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే యావరేజ్ అయితే ఫిఫ్టీన్ ఫిఫ్టీన్. ఇందులో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇక్కడ స్కూల్ అసిస్టెంట్లో ఎవరైతే బాగా పర్ఫామ్ చేస్తారో వాళ్ళు టీజీటీ పీజీటీ ప్రిన్సిపల్ పోస్టుల్లో కూడా పర్ఫామ్ చేస్తారు. దానివల్ల వీళ్ళు ఏంటంటే ఈ టీజీటీ పీజీటీ ప్రిన్సిపల్ పోస్టుల్లో ఎవరైతే బాగా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు బాగా పర్ఫామ్ చేస్తారో వాళ్ళు ఒకవేళ ఇంగ్లీష్ టెస్ట్ క్వాలిఫై అయ్యి ఉంటే వాళ్ళు ఖచ్చితంగా ఈ పోస్టులోకి వెళ్ళిపోతారు. అప్పుడు స్కూల్ అసిస్టెంట్ ఏంది వీళ్ళకి ఇంకో వీళ్ళు ఈ పోస్ట్కి వెళ్ళిపోతే ఆ పోస్టులు అనేది కట్ ఆఫ్, ఎందుకంటే వాళ్ళకి హైయెస్ట్ మార్క్స్ వచ్చిన వాళ్ళు ఇవతల ఇక్కడికి వచ్చి వెళ్ళిపోతే ఇక్కడికి వచ్చి కట్ ఆఫ్ అనేది ఇక్కడ తగ్గే అవకాశం ఉంది. సో ఇది ఒకటి వచ్చేసి మెయిన్ అనమాట. స్కూల్ అసిస్టెంట్లో పర్ఫామ్ చేసిన వాళ్ళు టీజీటీ పీజీటీ ప్రిన్సిపల్ కూడా పర్ఫామ్ చేస్తారు. వాళ్ళు ఫస్ట్ ఆల్రెడీ అప్లికేషన్ మనం ఫిల్ చేసేటప్పుడే ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది మనం పెట్టుకున్నాం కాబట్టి ఆ ఫస్ట్ ఏదైతే ప్రిఫరెన్స్ పెట్టుకున్నామో దాని ప్రకారం వాళ్ళు వెళ్ళిపోతారు. సో కొంచెం అనేది కట్ ఆఫ్ దానివల్ల చూసుకుంటే స్కూల్ అసిస్టెంట్లో కొంచెం బెనిఫిట్. కాకపోతే స్కూల్ అసిస్టెంట్లో నార్మల్గా చూసుకుంటే మాత్రం ఖచ్చితంగా హై స్కోర్ మెయింటైన్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకొచ్చేసి సెకండరీ గ్రేడ్ టీచర్, ఇందులో వచ్చేసి ఓపెన్ కట్ ఆఫ్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. దాదాపు ఎంత లేదన్నా ఒక seventy five plus seventy five to eighty మధ్యలో మనం ఓపెన్ కట్ ఆఫ్ అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎవరైతే సెవెంటీ ఫైవ్ ప్లస్ స్కోర్ చేశారో వాళ్ళు ఖచ్చితంగా సేఫ్ జోన్లో ఉన్నట్టే. ఈ కేటగిరీ ప్రకారం ఎవరైతే వచ్చారో కేటగిరీలో seventy seventy two seventy plus seventy above score చేసిన వాళ్ళు ఎవరైనా సరే రేస్లో ఉంటారో వాళ్ళ జాబ్ వచ్చే అవకాశాలు చాలా మెరుగ్గా ఉంటాయి. తర్వాత ఎస్సీ ఎస్టీ ఎవరైతే ఉన్నారో వీళ్ళు కూడా కొంచెం సెవెంటీకి అటు ఇటు ఉంటే బెటర్, జాబ్ వచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. సో ఈసారి కొంచెం కాంపిటీషన్ అనేది ఎక్కువనే వచ్చారు, మార్క్స్ కూడా బాగా పర్ఫామ్ చేశారు అందరూ కూడా. సో దీన్ని ఇది మెయిన్గా దేని మీద బేస్ అయి ఉంటుందంటే మీ యొక్క పోస్ట్, మీ యొక్క కేటగిరీకి ఎన్ని పోస్టులు ఉన్నాయి, మీ రిజర్వేషన్ ఏంటి, దీన్ని బట్టి మీ యొక్క ఇప్పుడు మీకు వచ్చిన స్కోర్ని బట్టి మీకు అనేది జాబ్ జాబ్ వస్తుందా లేదా అనేది మ్యాక్సిమం డిసైడ్ అయిపోతుంది. కాకపోతే మీ స్కోర్ మాత్రం ఖచ్చితంగా ఈ రేంజ్లోనే ఉండాలి. ఈ రేంజ్లో ఉంటేనే, ఎందుకు కాంపిటీషన్ అనేది చాలా హెవీగా ఉంది. మీకు ఇంకొక టూ డేస్ అయితే మీకు ఖచ్చితంగా మీకు లిస్ట్ వస్తుంది, అందులో చూసుకోండి. సో మ్యాక్సిమం ఇక్కడైతే ఎవరు కొన్ని జిల్లాలలో మాత్రం ఏదైతే జిల్లాలలో seven hundred plus seven hundred plus seven fifty plus పోస్టులు ఉన్నాయో ఆ జిల్లాలలో ఏ కేటగిరీ అయినా పర్లేదు సెవెంటీ ప్లస్ స్కోర్ చేసిన వాళ్ళు సేఫ్ సైడ్ రేస్లో ఉండే అవకాశం ఉంది, జాబ్ వచ్చే అవకాశం ఉంది. ఇంకొన్ని జిల్లాలు ఉన్నాయి. ఇంకొన్ని జిల్లాలలో ఏంటి అంటే కడప, ప్రకాశం, అనంతపూర్, నెల్లూరు. ఇందులో వచ్చేసి open cut off eighty plus ఉంటుంది, ఎయిటీ ప్లస్ ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఇందులో కాంపిటీషన్ హెవీగా ఉంది. ఈ జిల్లాలలోనే మెయిన్గా వచ్చేసి హై స్కోర్ పర్ఫామ్ చేసిన వ్యక్తులు కూడా చాలామంది ఉన్నారు. దీని ఈ మామూలుగా అయితే ఈ రేంజ్లో ఉంది స్కోరు, మీదికి ఎంత స్కోర్ వస్తుందనేది ఒకసారి కింద కామెంట్ చేయండి. దాని కానీ ఈ రేంజ్లో ఉన్న వారికి మాత్రం ఖచ్చితంగా జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఇంకో మెయిన్గా వచ్చేసి కర్నూలు, కర్నూలు వాళ్ళకైతే కొంచెం ఎవరైతే సిక్స్టీ Five plus seventy plus sixty five plus వచ్చిన వాళ్ళకి కూడా జాబ్ వచ్చే అవకాశం ఉంది. మెయిన్గా వచ్చేసి ఇక్కడ ఎస్సీ గ్రూప్ వన్ అని ఉందా, ఎస్సీ గ్రూప్ వన్ ఉన్న వాళ్ళకి చాలా వరకు ఇప్పుడు బెనిఫిట్. ఏదైతే ఇప్పుడు బీసీ రిజర్వేషన్ ఉందో, బీసీ రిజర్వేషన్కి మ్యాక్సిమం కట్ ఆఫ్ అనేది ప్రతి డిస్టిక్లో ఎవరైతే సెవెన్ ఫిఫ్టీ ప్లస్ పోస్టులు ఉన్నాయో seventy per seventy above score చేశారో లేదా సెవెంటీ స్కోర్ చేసిన వాళ్ళు సేఫ్ జోన్లో ఉన్నట్టే. ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ వచ్చేసి బీసీ రిజర్వేషన్ కంటే బాగా పనిచేస్తుంది. సో ఎవరైతే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఉందో వాళ్ళ స్కోర్ మాత్రం సెవెంటీ ఎబో ఉంటే ఖచ్చితంగా కేటగిరీలో, ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో ఖచ్చితంగా జాబ్ వస్తుంది. సో ఇదైతే ఓన్లీ ఈ స్కోర్స్ అనమాట. ఈ రేంజ్లో మీకు ఉన్నాయా లేవా అని చెప్పేసి మీ స్కోర్ ఎంతనో కామెంట్ చేయండి, దాన్ని బట్టి వేరే వాళ్ళకు కూడా అర్థమవుతుంది. సో మళ్ళీ చెప్తున్నా, ఈ స్కోర్ మాత్రం అంచనా మాత్రమే, కానీ ఈ స్కోర్ ఉంటే మాత్రం మీకు ఖచ్చితంగా జాబ్ వచ్చే అవకాశం అయితే చాలా ఉన్నాయి. ఇంకెంతమంది కొంతమంది చాలా తక్కువ స్కోర్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే ఈ నోటిఫికేషన్ కాకపోతే ఇంకొక నోటిఫికేషన్, చాలా నోటిఫికేషన్లు అయితే ఇప్పుడు ప్రతి ఇయర్ నోటిఫికేషన్ అయితే మనకు వస్తూనే ఉంది. సో మనం ఏంటంటే కన్సిస్టెన్సీగా చదవాలి. ఇప్పుడు కన్సిస్టెన్సీగా పర్ఫామ్ చేసిన వాళ్ళు కూడా లాస్ట్ టైం ఇప్పుడు టూ థౌజండ్ ఎయిటీన్ నుండి కన్సిస్టెన్సీగా చదివి పర్ఫామ్ చేసి ఇప్పుడు ఈ స్కోరు.